Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం ఇండియన్ రెడ్ క్రాస్ భవనంలో భారత స్వాతంత్రోద్యమం ఆంధ్ర ముస్లిం యోధులు పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదివారం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకొని వారి ఆచరణలతో కొనసాగించాలన్నారు. ప్రతి ఒక్కరూ కులమతాలు భేదాభిప్రాయాలు లేకుండా కలిసిమెలిసి ఉండాలని, ఇలాంటి పుస్తకాలను రచించడం ఎంతో శుభపరిణామం అన్నారు. ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చేలా ఇంకా ఇలాంటి మంచి పుస్తకాలను రాసి ప్రజలకు అందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పుస్తక రచయిత శ్రీ సయ్యద్ నసీర్ అహ్మద్, టీడీపీ నాయకులు గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి, తిరువీధి ప్రసాద్, సభాధ్యక్షులు అన్నదాతమణి, పుస్తక పరిచయకర్త ఈతకోట సుబ్బారావు, సీనియర్ ప్రముఖ రచయిత నెల్లూరు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు శ్రీమతి సి శారద, ఐఎంఏ గౌరవ అధ్యక్షులు Bezawada Ravikumar, P Jafar Khan, R T D H M S K Basha, విశ్రాంత వసతి గృహ సంక్షేమాధికారి డాకారపు రవిప్రకాష్, మొఘల్ సలీం బేగ్, సబ్దర్ కిర్మాణి, కరముల్లా తదితరులు పాల్గొన్నారు.
Okay sir, రికార్డింగ్లోనే పెట్టుకోండి. Sir side side sir side.
ఒక కుర్చీ అన్న ఎక్కిస్తే కదా.
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా నజీర్ అహ్మద్ మన భారతదేశ స్వతంత్రం సంపాదించడంలో ముస్లింల యొక్క పాత్ర మీద అమోఘమైన ఒక సాహిత్యపరమైనటువంటి ఒక పుస్తకాన్ని ఈరోజు రచించి మన ఆంధ్ర ప్రజలందరికీ కూడా అందించినందుకు ఆయన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ దేశానికి స్వతంత్రం ఎంతోమంది త్యాగఫలం, మూడు కోట్ల ముప్పై లక్షల మంది ఆత్మతర్పణ చేస్తే రక్తాన్ని చిందిస్తే ఆ రక్తం మీద ఏర్పడ్డ దేశమే ఈ భారతదేశం. అటువంటి దేశంలో కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి సంబంధం లేకుండా భారతదేశం మాది, మా దేశాన్ని మాకు ఇవ్వండి, సర్వ శక్తులు మాకున్నాయి, ఎంతోమంది పుణ్యాత్ములు పరిపాలించిన దేశం ఈ దేశం, కాబట్టి మీ కబంధ హస్తాల్లో మా దేశం ఉండాల్సినంత అవసరం లేదు. చైతన్యానికి, విద్యకి, జ్ఞానానికి నిలయమైనటువంటి భారతదేశం ఋషులతో, దేవుళ్ళతో, అందరితో విలయమైనటువంటి భారతదేశాన్ని పరిపాలించే సమర్థత మాకు ఉంది అని చెప్పి వెలుగెత్తి చాటి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి ఎందరో మహానుభావులు, వారందరినీ కూడా మనం ఈ సందర్భంగా స్మరించుకుంటూ, అందులో ముఖ్యంగా ఇప్పటి వరకు ఈ దేశం హిందూ దేశం, ఈ దేశంలో హిందువులే పోరాడారు అన్నటువంటి ఒక భావన కాదు. అన్ని కుల, మత, వర్గ, వర్ణ సంబంధం లేకుండా అన్ని మతాల వారు కూడా ఈ దేశం కోసం పోరాడారని తెలిసే దాంట్లో ఈ నజీర్ అహ్మద్ ఈ పుస్తకాన్ని రచించి కావలి ప్రజలకు అందించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.